అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఊరి నుంచి పిల్లలు మా ఆడపడుచులు వచ్చారండి. రాత్రి అంతా కబుర్లు ఆడుకుంటూ బాగా లేట్ నైట్ అయిపోయింది పడుకునేసరికి. పిల్లలేమో అప్స్టైర్కి ఎక్కారనమాట, పైన రూమ్లో పడుకుని ఉన్నారు. రాత్రిపూట ఎంత ఎర్లీగా పడుకున్నా లేట్గా పడుకున్నా సరే అండి, ఎర్లీ మార్నింగే మెలకువ వచ్చేసేస్తుంది నాకైతే. పైగా ఈ చిలకల సౌండ్లు వీటన్నిటితోటి మార్నింగ్ మార్నింగే మెలకువ వచ్చేస్తుందండి. అలానే కొంచెం పొయ్యి మీద పాలు పెట్టేసేసుకుని ప్రతిరోజు కూడా ఆ పాలని కొంచెం పాలు పోసిన తర్వాత లాస్ట్ పాలు ఉంటాయి చూడండి, అవేమో ఫేస్కి అప్లై చేసుకుంటాను అనమాట. ఇంకా అసలు ఫేస్కి ప్రతిరోజు పచ్చి పాలు రాస్తే అండి మంచి మాయిశ్చర్గా పనిచేస్తుందనమాట. ఇక కాఫీ కలుపుకుని చిలకల కోసం పైకి ఎక్కుతున్నానండి. పైగా రాత్రి వర్షం పడినట్టుందండి, కొంచెం బియ్యం అవి కూడా ఏమీ ఉండవు పైన, ఎందుకంటే వర్షం పడితే అన్నీ కొట్టుకుపోతాయి కదండి. లేకపోతే ముందు రోజు వేసిన బియ్యం కొన్ని ఉండటమో ఏదో ఒకటి జరుగుద్ది అనమాట. ఫస్ట్ ఈ చిలకలక ఫుడ్ వేయటం కోసం అని చెప్పి పైకి ఎక్కాను. ఎగిరిపోయినాయి అన్నీ. ఇదిగోండి వాటికి బియ్యం అన్నీ వేసా. ఇక్కడ ఉన్న రూమ్లోనే పిల్లలు పడుకుని ఉన్నారు. వాళ్ళు చిలకల్ని చూస్తారు అని చెప్పి నెమ్మదిగా తలుపు తీసుకుని వెళ్తే మంచి గాఢ నిద్రలో ఉన్నారండి. పిల్లలు అలా పడుకుంటే నాకు నిద్ర లేపబుద్ధి కాదనమాట. అక్కడే సోఫాలో కూర్చుని కాఫీ తాగుతూ ఈ కిటికీలోనే ఫోన్ పెట్టాను అనమాట. కానీ దూరంగా కనిపిస్తున్నాయి చిలకలు. ఇక ఇలా లాభం లేదని ఇటు వెంపొచ్చి కొద్దిగా కట్టెను తీసి అక్కడి నుంచి చిలకల్ని చూస్తూ కాఫీ తాగుతూ కూర్చున్నానండి. ఇక కాఫీ ఫినిష్ చేసి పిల్లల్ని ఒకసారి లేపి, చిలకలు ఇంకో అరగంటే వస్తాయి, మీరు చూడాలి అనుకుంటే చూడండి, చూసి మళ్ళీ పడుకోండి కావాలంటే అని చెప్పేసేసి ఇక కిందికి వెళ్ళానండి. ఉదయమే పచ్చిపాలు ఫేస్కి రాసుకుంటే మంచి మాయిశ్చర్గా పనిచేస్తుందండి. కాకపోతే ఒక చిన్న ప్రాబ్లం ఉంటుంది. ఆ జిడ్డు వదిలించుకోవటానికి సోపుని మనం 2-3 సార్లు ఉపయోగించి 2-3 సార్లు ముఖం కడుక్కోవాల్సి ఉంటుందన్నమాట. లేకపోతే చిప్పి చిప్పిగా జిడ్డుగా ఉంటుంది కదా. ఎప్పుడైతే మనం సోపుని ఎక్కువ వాడామో స్కిన్ డ్రై అయిపోతుందండి. అంటే న్యాచురల్గా ఉన్న మాయిశ్చర్ కూడా పోతుంది. అందుకనే నేనైతే సోపు యూస్ చేయనండి. ఇదిగోండి క్లెన్సర్ యూస్ చేస్తాను, ఫేస్ వాష్ యూస్ చేస్తాను. అది కూడా మనకి సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత కొంచెం స్కిన్ డ్రై అయిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి మనకి సూట్ అయ్యే క్లెన్సర్ని యూజ్ చేస్తే మంచిది. నేను CureSkin వాళ్ళ క్లెన్సర్ని యూజ్ చేస్తాను. ఇది చూడండి, జెంటిల్ క్లెన్సర్ ఫేస్ వాష్. అంటే జెంటిల్గా లైట్గా పనిచేయాలన్నమాట అండి. అయితే ఒక స్కిన్ ఉన్నట్టు ఇంకో స్కిన్ ఉండదండి. ఒకళ్ళది డ్రై స్కిన్, ఒకళ్ళది ఆయిలీ స్కిన్, నాదేమో నార్మల్ స్కిన్, ఇట్లా ఉంటుందన్నమాట. మనకి ఏది సూట్ అవుద్ది అనేది చూసుకుని మనం ఉపయోగిస్తే స్కిన్ పదిలంగా ఉంటుందండి. అంటే మనకి మనం చూస్ చేసుకోవటం కష్టం కాబట్టి నేనైతే CureSkin యాప్ని ఫాలో అవుతాను. మీకు తెలుసు కదండి, CureSkinలో బ్యూటీ ఏంటంటే ఈ యాప్ని ఫోన్లోకి డౌన్లోడ్ చేసి మన ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ఫేస్ని ఇట్లా స్కాన్ చేస్తుంది అనమాట అండి. స్కాన్ చేసి మన స్కిన్కి ఉన్న ప్రాబ్లమ్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కనిపెట్టి మన ప్రాబ్లంకి సరిపడా కిట్ని ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు. ఆ డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్టే మన ఇంటికి పంపిస్తారన్నమాట అండి. ఆ కిట్లో కూడా 4 ప్రోడక్ట్లు కానీ 5 ప్రోడక్ట్లు కానీ ఉంటాయి. నాకు వచ్చిన కిట్లో అయితే ఇట్లా ఈ 4 ప్రోడక్ట్స్ వచ్చినాయండి. అంటే మన స్కిన్కి ఉన్న ప్రాబ్లమ్ని బట్టి ఈ కిట్ వస్తుందన్నమాట. అందరికీ ఇదే కిట్ రావాలని లేదండి, ఇందులో మార్పులు ఉంటాయి అన్నమాట. నా స్కిన్కి ఉన్న ప్రాబ్లమ్ని బట్టి ఇలాగ 4 వచ్చినాయి కదా. ఇందులో ఒక మాయిశ్చరైజరు, ఒక సన్స్క్రీన్ లోషను, ఒక క్లెన్జరు, ఒక నైట్ క్రీమ్ లాంటిది సిరమ్ అనమాట అండి. ఇట్లా 4 వచ్చినాయి. ఈ అవసరమైనప్పుడు మనం యూజ్ చేసుకోవటానికి ఉపయోగపడతాయి. ఇప్పుడు నేను ఉదయమే పాలు రాసుకున్నాను, సోప్ పెట్టుకుంటే డ్రై అయిపోతుంది. అలాంటప్పుడు ఈ ఫేస్ వాష్ని యూజ్ చేస్తాను అనమాట అండి. ఇదిగోండి, ఫేస్ వాష్ కూడా ఫోమ్ లాగా ఉంటుందన్నమాట. జస్ట్ ఫేస్కి అప్లై చేసేసుకుంటే సరిపోతుంది. సోప్తో 2-3 సార్లు ముఖం కడుక్కునే అవసరం లేకుండా చక్కగా ఒక్కసారికే జెంటిల్ క్లీన్ చేసేస్తుంది అనమాట అండి. ఇదిగో చూడండి, చక్కగా ఈ జిడ్డు అది ఏమీ లేకుండా జెంటిల్గా క్లీన్ చేసేసిందండి. అంటే న్యాచురల్గా ఉన్న మన మాయిశ్చరైజరు ఎక్కడికి పోదనమాట అండి. డ్రైనెస్ మన దరిదాపులకి కూడా రాదు. అంటే ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా వాడాలి అని అంటే మన వల్ల అవ్వదు. అప్పుడప్పుడు వాడినప్పుడైనా సరే తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన స్కిన్ పదిలంగా ఉంటుంది. అలానే నేనైతే ఈ CureSkin kit use చేసిన తర్వాత నాకు పిగ్మెంటేషను రాలేదు, అట్లానే స్కిన్ కూడా బాగుంటుందండి. అలానే మీకు ఎవరికన్నా స్కిన్కి సంబంధించి ఏదన్నా ప్రాబ్లం రైజ్ అవుతుంది అని అనిపించిన వెంటనే కేర్ తీసుకోవటం మాత్రం తప్పనిసరిగా చేయండి. ఎందుకంటే ఏదైనా సరే ముదిరిపోయిన తర్వాత దాన్ని బాగు చేయలేమండి. ముందే జాగ్రత్త పడటం ద్వారా మన స్కిన్ని పదిలంగా కాపాడుకోవచ్చు. నేనైతే CureSkin యాప్ని ఫాలో అవుతూ ఉంటాను కదా, కిట్ని ప్రతి 20 రోజులకి ఒకసారి ఫాలో అప్ కాల్ కూడా చేస్తారు. ఈ కిట్ కూడా మనకి చాలా నెలలు వస్తుంది కాబట్టి అఫోర్డబుల్ బాగుంటుందండి. మీకు ఎవరికన్నా కావాలి అని అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. అలానే నా Coupon code కూడా ఉంటుంది, యూజ్ చేయండి.
గుడికి వెళ్ళొస్తారా? వెళ్ళరండి. దండం పెట్టేసుకుని, దీపం పెట్టేసుకుని. ఏంటది? జిరాఫీనా? అవును, నిన్న షన్నుగాడు వచ్చి జిరాఫీ ఏది అని ఎత్తుక్కుంటున్నాడు. అదిగోరా అంటే నాకు కనబడలేదు అంటున్నాడు. ఆ మొక్కల్లోకి వెళ్ళిపోయింది వదిన, పెరిగిపోయినాయి కదా. మీరు వచ్చినప్పటికన్నా ఇప్పుడు బాగా పెరిగిపోలే మొక్కలు, అడవిలాగా అయిపోయింది. అక్కడే ఉన్నాయి అగరబత్తులు. ఇదిగో ఈ పళ్ళు కూడా పెట్టే వదిన.
అన్నీ పెట్టేనా?
రెండు రెండు తీయి, తీసి అన్నీ పెట్టు.
అక్కడ టీవీలో.
Hello,
Good morning.
good morning. Battalion ఇంకా లేవలేదు.
తెలుస్తుంది.
పైకి ఎక్కాను, చిలకలకి వేసి వచ్చాను. ఆ చిలకల సౌండ్స్కిను గోలకి లేచిపోతారులే.
తెలుస్తుంది.
కాఫీ ఇచ్చేనా?
ఇచ్చి.
వదిన వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళే 2 పూట్ల దీపారాధన చేస్తారనమాట అండి. పూల అలంకారం అంతా కూడా చేస్తారు. ఎంత మురిసిపోతారో దేవుడి గదిని చూసేయండి. నాకులానే వాళ్ళు కూడా ఈ సూర్యకిరణాలు పడేంతవరకు కూడా అక్కడే కూర్చుని పూజ చేసుకున్నారు. తర్వాత ఈ వింజామరలు, ఛత్రం, చామరం ఇవన్నీ వాళ్ళకి చాలా బాగా నచ్చినాయి అనమాట అండి. మేము కూడా తెప్పించుకుంటామని అన్నారు. నిజానికి హైమా వాళ్ళ ఊర్లోనే తీసుకున్నాను ఈ చామరమును ఛత్రాలు, మీకు గుర్తుండి ఉంటుందండి. నిజంగా అండి ఈ ఛత్రం, చామరం, ఈ కైంకర్యాలు చేస్తూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందోనండి. పెద్ద ఖరీదేమీ కాదు కాబట్టి వీలైన వాళ్ళు చక్కగా కొనుక్కుని ఇంట్లో పెట్టుకోండి, బాగుంటుంది. పూజా కార్యక్రమం ముగించుకుని వదిన వాళ్ళు సోమేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళొస్తాము అని చెప్పి ఇద్దరు బయలుదేరారండి. మా ఇంటికి సోమేశ్వర ఆలయం దగ్గరే కాబట్టి ఇద్దరు నడిచి వెళ్ళి వచ్చేస్తామన్నారు. మా మరిది గారు మధ్యాహ్నం ఊరు వెళ్తున్నారనమాట అండి ఫ్రెండ్స్ తోటి కలిసి. మావుళ్ళమ్మ తల్లి దేవాలయం అవన్నీ నిన్ననే తీసుకువెళ్ళిపోయారు. అది కొంచెం దూరం కాబట్టి ఆయన తీసుకువెళ్ళాలి. సోమేశ్వర ఆలయం మాకు దగ్గరే అండి.
ఏంటి సైలెంట్గా ఉందేంటి?
పిల్లలు ఇంకా దిగలేదు కిందికి.
ఉమ్,
వదిన వాళ్ళేమో గుడికి వెళ్ళారు, సోమేశ్వర ఆలయానికి వెళ్ళారు.
అవునా?
బ్రష్ చేసుకోండి, కాఫీ ఇచ్చేస్తా. వద్దు.
అది
ఆయన ఎవరు
కృష్ణయ్య.
మరి? జిరాఫీని తీసుకెళ్తానన్నావు, తీసుకెళ్తావా?
ఆకలి తినేసింది అంతే.
ఆ?
అది తింటాయి. ఎందుకు వేసావు?
ఏంటది నాన్న?
ఈ ఫ్లవర్స్ ఎందుకు వేసావు?
వాడు చూడండి, ఈ ఫ్లవర్స్ ఎందుకు వేసావు అని అడుగుతున్నాడు. ఇక్కడ పూజ చేశాను అనమాట.
ఎందుకు పువ్వులు పెడతావు?
బాగుందా? బాగుందా?
బాగుంది.
జేజికి ఇక్కడ జేజి అనమాట.
కానీ ఇదేం లేదు.
జేజి లేదంటండి, అంటే మన ఇల్లే జేజి.
ఓకే.
ఇదిగో ఇల్లు ఉన్నది పైన చూడు, జేజి ఉన్నాడు. ఎక్కడ చూడు, కృష్ణుడు ఉన్నాడా పైన? అదిగో పైన.
అవును.
ఆ జేజికి అన్నమాట. సరేనా?
సరే.
ఏంటి సందు మారిపోయారా అనుకున్నా.
అది ఎవరింటికి వెళ్ళాలండి అంటే తెలుసమ్మా ముంచుంటే మీరు ఆను వాళ్ళు అక్కేయాలి కదండి మాకు తెలిసింది.
అని మీ సందు ఇది కాదు, పక్క సందు అని చెప్పారా? అమ్మ
ఏడి మనిషి వెయిట్ చేస్తుంది.
ఎవరికి ఇష్టం లేదంటున్నావు?
దేనికోసం తాత?
ఎవరికి ఇష్టం లేదంటున్నావు?
అమ్మా.
అంటున్నా చూడు, మిర్రర్ దించు.
సన్నమ్మా వెళ్ళు.
బాబాయ్, అప్పుడే ఫోన్ కాలింగ్.
ఏ
ఏది ఫోన్ ఎక్కడుంది?
ఏంటంట బాబాయ్ ఫోనా? అన్నీ ఇచ్చాడో లేదో అన్నీ పెట్టుకో.
నీ ఫోన్ తీసుకున్నావా బాబాయ్? ఫోన్ తీసుకున్నావా? ఫోన్
మందులు పెట్టుకున్నాడో లేదు.
బాబాయ్, you forgot for your phone.
బాబాయ్కి ఎదురు రావడం.
అదే
మీ అన్నయ్య ఆ ఫ్లైట్కి వస్తున్నారు.
ఇదో
పొద్దున్న టిఫిన్ కూర్చున్నారు, ఇంకా చపాతీలు తింటున్నారు, పెసరట్టు తింటున్నారు, గడ తింటున్నారు, బాగుంది. మళ్ళీ మధ్యాహ్నం
అది కాదు,
పప్పు పప్పు వంకాయ ఏపుడు కొబ్బరి పచ్చడి. వదిన అన్నం పెట్టి నెయ్యి తేలేదే.
పట్టుకో.
కొత్త పచ్చడి ఏమన్నా ట్రై చేస్తారా?
మళ్ళీ.
చూసావా?
కొబ్బరి పచ్చడి ఉంది, ఇదిగో నెయ్యి కూడా వేసుకో పెట్టి. వాళ్ళ వాగుడంతా అయిన తర్వాత తింటారులే నెమ్మదిగా, మనకు పని ఉన్నది కదా. మా ఆడపడుచులు ఇక్కడికి వచ్చినా అండి షాపింగ్ అనో బయటికి వెళ్ళటానికో పెద్ద ఇంట్రెస్ట్ చూపించరండి. వాళ్ళకి ఏమన్నా కావాలన్నా సరే వాళ్ళ అన్నయ్య తీసుకొస్తారు. అలానే షాపింగ్ అయ్యి కూడా ఎక్కువ నా మీదే డిపెండ్ అయిపోతారండి. వాళ్ళకి ఏమన్నా శారీస్ కావాలన్నా అటువంటివి కూడా వదిన పలానా చీరలు కావాలి, నీకు వీలైనప్పుడు తీసుకురా ఇట్లా అంటారు తప్ప వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు బయటికి తిరగటానికి పెద్దగా ఇష్టపడరు అన్నమాట అండి. ఇంట్లోనే ఏయో వండుకుంటూ ఉంటాము, మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ తింటూ అట్లానే ఇంట్లోనే టైం స్పెండ్ చేయటం మాకు ఇష్టం అన్నమాట అండి. ఇక మా అందరి భోజనాలు అయిన తర్వాత సంధ్య రమ్య మధ్యాహ్నం నుంచి బయటికి వెళ్ళారన్నమాట అండి. షన్నుబాబు నేను కూడా వస్తాను అంటే మేము హాస్పిటల్కి వెళ్తున్నాము అని చెప్పారు. అయితే నేను రాను, ఇక్కడ చిలకల్ని చూస్తూ ఇక్కడే ఉంటాను అని చెప్పి ఆ చిలకల్ని చూస్తూ సోఫాలోనే నిద్రపోయాడండి. షన్నుబాబు ఇప్పుడు వాళ్ళ అమ్మను వదిలైనా సరే మా దగ్గర బాగానే ఉంటున్నాడండి. వాడు నిద్ర లేచిన తర్వాత వాళ్ళ తాతగారు కొద్దిసేపు వాడిని బయట తిప్పి ఏయో కొనిపెట్టి తీసుకొచ్చారనమాట.
Can I come in?
Oh, come in. ఓ, ఏం తెచ్చుకున్నావు నాన్నా?
I bring.
ఆ. ఏంటివి? ఏంటి నాన్న? కోవా బిళ్ళలు.
Kaba బిళ్ళలు.
ఆ, వాడికి పేరు తెలియలేదు, టేస్ట్ నచ్చింది కానీ. 2 బాక్సులు తెచ్చుకున్నావా?
With full
ఆ, ఆ.
snacks.
Okay, 2 ఎవరికి?
ఇది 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 నా మమ్మీకి, ఇదేమో నాకు.
ఆ, ఆ, ఆ. ఓహో, నీకు నీ మమ్మీకా? ఆ, ఓకే, కవర్లో పెట్టుకో నాన్న. నా బంగారమే, నా బంగారు బుజ్జు. అమ్మ అన్నీ సదిరేసిందా ఇంకా లేదా బట్టలన్నీ? నేను
ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా
నైట్ అయిపోయింది. నువ్వు నీ సూట్ కేసు దగ్గర పెట్టేసుకో, ఇక్కడ పెట్టేసుకో. ఓ, అది మీ సూట్ కేసా?
ఇది నా మమ్మీ సూట్ కేసు.
ఓకే.
ఇదేమో నా తై, ఇదేమో నా
ఆ, నీ టైగర్ సూట్ కేసా?
అవును.
ఓకే, నీ బాక్స్ నీ దానిలో పెట్టేసుకో, అమ్మతో పెట్టిస్తానులే. ఓకే.